చేసిన మంచి చెప్పుకోవాల్సిన అవసరం ఉందని నెల్లూరు రూరల్ టీడీపీ నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అందుతున్న సంక్షేమ, అభివృద్ధి పనుల్లో కొత్త ఒరవడి సృష్టిస్తూ ముందుకెళ్తుందన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్యకర్తలు మై టీడీపీ యాప్ ద్వారా లీడర్ నుండి క్యాడర్ వరకు ఈ యాప్ ద్వారా సమాచారం పంపించుకోవాలన్నారు. నాయకులు, కార్యకర్తలు పరస్పరం సహకరించుకుంటూ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను అందరికీ తెలియపరచాల్సిన బాధ్యత అందరి మీద ఉందని గిరిధర్ రెడ్డి అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసే మంచి పనులన్నీ తెలియజేయాలని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మై టీడీపీ యాప్ స్టేట్ టు బూత్ ప్రతి సమాచారం లీడర్ టు క్యాడర్ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారు ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో ఏవైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొత్త ఒరవడిని సృష్టిస్తూ ప్రజలందరికీ కూడా మేలు చేకూరే విధంగా, అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ నిరంతరం కూడా అందిస్తున్నాం. అయితే మనం చేసే ప్రతి పని కూడా, ఎందుకంటే ఈ మంచి ప్రభుత్వం అన్ని మంచి పనులే చేస్తుంది కాబట్టి చెప్పినవి కూడా చేసేవి కూడా ప్రతి ఒక్కరికి తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మై టీడీపీ యాప్ని అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలని ఇప్పటికే కొంతమంది డౌన్లోడ్ చేసుకో ఉన్నారు. ఇంకా కూడా ఎవరైతే టీడీపీ నాయకులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మై టీడీపీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని స్టేట్ టు బూత్, రాష్ట్ర స్థాయి నుంచి బూత్ స్థాయి దాకా, లీడర్ నుంచి క్యాడర్ దాకా ప్రతి సమాచారం కూడా అందించాలని ఒక ముద్ది ముఖ్య ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత శ్రీ నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లాల శ్రీనివాసరావు గారు వీరందరూ కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దాని ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే మరింత చురుగ్గా జరగాలన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా దీని మీద కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలతో అందరితో కూడా సమావేశం పెట్టుకుని ఇంకా కూడా మైటీడీపీ యాప్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలని, దాని ద్వారా వచ్చే ప్రతి సమాచారాన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో జరుగుతున్న మంచి పనులన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా ఈ మై టీడీపీ యాప్ ద్వారా మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకొని ప్రతి ఒక్క సమాచారాన్ని అందరికీ తెలియపరచాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, కుటుంబ సభ్యుల మీద, నాయకుల మీద ఉంది. కాబట్టి దయచేసి మరొకసారి అందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మై టీడీపీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, దాని ద్వారా ప్రజలందరికీ కూడా మన ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా మంచి పనులన్నీ కూడా తెలియజేయాలని. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు నిరంతరం కూడా చేస్తూ ఉంది. ముఖ్యంగా యువనేత నారా లోకేష్ గారు యువతకు సంబంధించి ఏదైతే మాట ఇచ్చారో యువగళంలో, దాని ప్రకారం ఉద్యోగ అవకాశాలు యువతకు పెంపొందించే విధంగా ఇతర కంట్రీల నుంచి కానీ ఎన్నో కంపెనీలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. దా దాన్ని తెలియాలంటే మన ద్వారా సమాచారం పోవాలి. మనమంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. అందుకని ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కుటుంబ సభ్యులందరికీ కూడా మై టీడీపీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మరింత తెలుగుదేశం పార్టీని ప్రజలకు దగ్గరకు అయ్యే విధంగా మనందరం ప్రయత్నించాలని కూడా ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.